Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. తేదీ 30 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ చూసుకుంటే మనం తాలు వెరైటీ మిర్చి మిరప అనేది చూస్తున్నాం. కనిష్ట ధర అయితే 1000 రూపాయలు, మధ్య ధర 10,000, మ్యాక్సిమం ధర 23,000 రూపాయలు అయితే ఉంది. తేజ వెరైటీ మిరప చూసుకుంటే 2,000 రూపాయలు కనిష్ట ధర, 23,000 మధ్య ధర, గరిష్ట ధర వచ్చేసి 27 రూపాయలు, 27,000 రూపాయలు అయితే ఉంది. తేజ ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 8,000 రూపాయలు, మధ్య ధర 23,300, గరిష్ట ధర 23,600 రూపాయలు అయితే ఉంది. దేవనూరు డిలాక్స్ మిరప కనిష్ట ధర 8,000, మధ్య ధర 16,500, గరిష్ట ధర అయితే 30,000 అయితే ఉంది. 334 వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 4,000, మధ్య ధర 14,000, గరిష్ట ధర 22,200 రూపాయలు అయితే ఉంది. తాలు ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 5,000, గరిష్ట ధర 10,000, మధ్య ధర 10,000, అదేవిధంగా గరిష్ట ధర చూసుకుంటే 21,000 అయితే ఉంది. 341 మిరప చూసుకుంటే కనిష్ట ధర 9,000, మధ్య ధర 12,500, గరిష్ట ధర 23,000 ఉంది. బాడిగా వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 9,000, మధ్య ధర 14,000, గరిష్ట ధర 22,000. 341 ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే 12,000 రూపాయలు అయితే ఉంది. 13,000 మధ్య ధర, 18,000 గరిష్ట ధర అయితే ఉంది. 334 ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 12,000, మధ్య ధర 16,000, గరిష్ట ధర 21,000 అయితే ఉంది. బాడిగ ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే 12,000, అదేవిధంగా 14,500, గరిష్ట ధర 16,500 రూపాయలు అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ మనము దేవనూరు డిలక్స్ ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 14,000, గరిష్ట ధర మధ్య ధర 16,700 రూపాయలు, మ్యాక్సిమం ధర కూడా 16,700 రూపాయలు అయితే ఉంది. 273 వెరైటీ మిరప చూసుకుంటే కనిష్ట ధర 14,000 ఉంది. గరిష్ట ధర చూసుకుంటే 19,200 రూపాయలు అయితే ఉంది. చిల్లీ 5 వెరైటీ మిరప చూసుకుంటే 13,000 కనిష్ట ధర, 15,000 మధ్య ధర, 18,500 గరిష్ట ధర అయితే ఉంది. 4884 ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే 12,000 రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర చూసుకుంటే 16,000 రూపాయలు. 4884 వెరైటీ మిరప చూసుకుంటే మొత్తానికి 13,000 రూపాయలు అయితే ఉంది. 5 ఏబార్సీ వెరైటీ మిరప చూసుకుంటే 12,000 రూపాయలు అయితే ఉంది. అదేవిధంగా సూపర్ 10 వెరైటీ మిరప చూసుకుంటే 16,000 రూపాయలు ఉంది. 273 వెరైటీ మిరప చూసుకుంటే మొత్తానికి 15,000 అయితే ఉంది. ఇక్కడ బాడీగా చిల్లీ బాడీగా చూసుకుంటే 30,000 అయితే ఉంది. అదేవిధంగా దేవుని డిలాక్ చూసుకుంటే గరిష్టంగా 30,000 రేట్ అయితే పలికింది ఫ్రెండ్స్. ఇది గుంటూరు సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి 30 డిసెంబర్ 2023. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోను స్నేహితులకి మరియు రైతు బంధువులందరికీ వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.